నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Dragon అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక అమ్మాయి అంటది, నాకు బ్యాడ్ పీపుల్ అంటే బాగా నచ్చుతుంది, బ్యాడ్ యాటిట్యూడ్తో నా పాటు అనగానే మనోడు అదే ఫాలో అయిపోతాడు, అదే ఫాలో అవుతుంటాడు బ్యాడ్ యాటిట్యూడ్తో పాటు. కాలేజెస్లో అవన్నీ కూడా చూపిస్తాడు అన్నమాట. సో ఫైట్స్, యాక్షన్ సీక్వెన్సెస్ అంతా కూడా బాగానే ఉంటాయి. అండ్ కాలేజీలో సప్లిమెంటరీ రాస్తూనే ఉంటాడు. ఇక్కడ బయట అక్కడిక్కడ తిరుగుతుంటాడు, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో చుట్టాలతో పాటు పైసలు తీసుకొని ఇంట్లో సంపాదిస్తున్నట్టు చేస్తున్నట్టు చూపిస్తారన్నమాట. సో స్టార్టింగ్లో ఇది బాగానే ఉంటుంది, లవ్ అది అంతా కూడా బాగుంటుంది, అంతా కూడా బాగానే అనిపిస్తుంది మనకి. కానీ ఇక్కడ ఒక స్టేజ్ వచ్చినాక పోయి కన్ఫామ్ అయిపోతుంది ఏంటంటే, ఇంకా అంతే, నువ్వు బయటికి వెళ్తే ఒక డైలాగ్ వస్తుంది, ఇతను బయటికి వెళ్తే మాత్రము బతకలేడు అనేసి. అది బాగా అనిపించింది. సో ఫ్యామిలీ అంతా కూడా సపోర్టింగ్ ఉంటుంది, కానీ ఆ సపోర్ట్ ఏదైతే ఉందో ఇతను తీసుకోలేకపోతాడు. అండ్ ఆల్సో లవర్ కూడా బిస్కెట్ చేసేస్తుంది, సక్సెస్ లేదు, నీకేం లేదు, నువ్వు ఒక ఫెయిల్యూర్ అనగానే మనడు సక్సెస్ సక్సెస్ అనుకుంటా ఊరుకుతాడు అన్నమాట. అసలు సక్సెస్ అంటే ఏంది, ఎటు పోవాలి ఎటు పోవాలి అనేసి. సో అక్కడ కొంచెం కొన్ని ట్విస్ట్లు అయితే వస్తాయి అన్నమాట అవి. సో అక్కడ నుంచి మనడు వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి అడుగుతాడు, అరే సక్సెస్ ఎట్లా చేయాలరా, సక్సెస్ చెప్పండి రా అనేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. సో ఏంది కదా లైఫ్ ఎక్కడ దాకా పోతుంది మనం ఉంది, ఏంది ఏం ఫీల్ అయ్యిండు, ఏం ఎక్స్ప్రెషన్స్ వచ్చినాయి, అసలు స్ట్రగుల్ ఎట్లా స్ట్రగుల్ అయ్యిండు, ఎలా అప్రోచ్ అయ్యిండు లైఫ్ అనేది కాన్సెప్ట్ మీద మూవీని అయితే తీసుకొచ్చారు భయ్. సో ఓవరాల్గా చూసుకుంటే ఇలాంటి కాన్సెప్ట్ మనకి పాత మూవీస్లో కూడా ఉన్నాయి. I think Rajendra Prasad 1, 2, 3 movies ఉన్నట్టున్నాయి ఓల్డ్వే, కానీ ఈ కోర్ కాన్సెప్ట్ డిఫరెంట్ బై. ఫెయిల్యూర్ అయిపోతాడు కానీ నెక్స్ట్ దాని తర్వాత జర మంచిగా అవుతాడు అనే కాన్సెప్ట్ మీద తీసుకొచ్చినాయి. దీంట్లో వేరే స్టైల్లో చూపించారు అనుకోవచ్చు. నా ఒపీనియన్లో చూసుకుంటా భయ్, ఇక్కడ మాత్రము జెన్యున్గా చెప్పుకోవాలంటే ఈ ట్రైలర్ చూసినాక నాకైతే ఒకటే అనిపించింది ఏంటంటే, అమ్మాయిల మాట ఇలా కండి, అమ్మాయిల మాటలు ఏంటంటే ఎట్లా అవుతుంది, మెయిన్ మీరు చూసుకోవాల్సింది ఫ్యామిలీ అనమాట అండ్ మీ లైఫ్ చూసుకోండి. ఎవరో ఎప్పుడో చెప్పారు అనేసి వాళ్ళలాగా బిహేవ్ చేసుకుంటూ వస్తుంటే మీరు బిస్కెట్ అవుతారు కాన్సెప్ట్ ట్రైలర్ చూసాక నాకైతే అదే అనిపించింది. చూద్దాం, మూవీ ఫిబ్రవరి 21st వస్తుంది థియేటర్స్లకి. అండ్ దానికి సంబంధించిన పబ్లిక్ టాక్ రివ్యూ తీసుకొస్తాను, వెయిట్ చేయండి. అదే రివ్యూ రియాక్షన్ నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.